శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా చిత్రకేతు ఉపాఖ్యానము ఆ అంశములో ఉన్నామండి. మాస్టారు ఇందులోని అంతరార్థములు చక్కగా బోధిస్తూ ఉన్నారు. చాలా ఇంపార్టెంట్ అని కూడా చెప్పుకున్నామండి. కాలము మండలాకృతిగా వర్తించుచుండగా అందు సృష్టి చక్రము తిరుగుచుండును. దాని నుండి దేవతలు, పితరులు, ఋషులు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అనబడు వ్యక్తులు గుంపులై వ్యక్తమై సృష్టిని నడిపించుచుందురు. వీరు ఈ కాలచక్రమునకు అవ్వల శాశ్వతమూర్తులై భగవంతుని అంతర్యామిత్వమునందు ఉందురు. సృష్టి చక్రమున ప్రవేశించిన అంతర్యామితో పాటు అతని మానస సృష్టి అయి వెలువడుచుందురు. ఈ సృష్టి యజ్ఞముగా వెలువడుచుండగా వీరు సాధ్యస్థితి నుండి సిద్ధులుగా వెలువడుదురు. వెలువడి తాము కూడా యజ్ఞము చేయుచు సృష్టి యజ్ఞమున పని చేయుచుందురు. సప్తర్షులు, నలుగురు కుమారులు, మనువులు మొదలైన వారు తన మానస సృష్టిలో ముఖ్యులని గీతలో కృష్ణుడు చెప్పెను. వీరి వలన వ్యక్తమగుచున్న మండలాకృతి అయిన సృష్టిలో అంకెలు, వెలుగులు, రంగులు, శబ్దోచ్చారణము మొదలగు సప్తతంతువైన ఏడు శాఖల శాస్త్రము వెలువడుచుండును. అందు ప్రజాపతులుగా అంకెలు మొదలగు వారు వ్యక్తమగుచుందురు. వీరి ప్రభావముననే సృష్టి సప్తాంగములు ఏడు ప్రకృతులుగా వెలువడి ఎనిమిదవది బృహస్పతి రూపమైన బుద్ధిగా పనిచేయును. ఈ ఎనిమిది రూపములుగా నా భిన్న ప్రకృతి పనిచేయుచున్నదని గీతలో కృష్ణుడు చెప్పెను. ఎనిమిది రూపములుగా నా భిన్న ప్రకృతి పనిచేస్తున్నది అని కృష్ణుడు చెప్పాడండి గీతలో. ఆ ఎనిమిదోదే బుద్ధి అంటున్నారు కదండి. ఈ బుద్ధికి అధిపతి అయిన వాడు బృహస్పతి అని, అతడు అతడు ఉగ్రస్వరూపుడై తిరుగుచూ తన ప్రభావము చూపుచున్నాడని జ్యోతిశాస్త్రము ఉపదేశించెను. మూడు నాలుగు అను ప్రజాపతులు పనిచేయగా సూర్యుడు, బృహస్పతి సృష్టింపబడుచున్నారు. మూడు ప్లస్ నాలుగు is equal to ఏడు అంతే కదండి. మూడు నాలుగు అనేటువంటి ప్రజాపతులు అన్నారు కదా. మూడు ప్లస్ నాలుగు కలిపితే ఎంత? ఏడు. ఏడు కిరణములుగా ఏడు ఛందస్సులలో సూర్యుడు పుట్టి ప్రయాణము చేయుచుండెను. మూడు ఇంటూ నాలుగు is equal to పన్నెండు. పన్నెండు మాసములుగా సూర్యుని వలన మనకు సంవత్సరము ఏర్పడుచున్నది. జ్యోతిశాస్త్రము, ఖగోళ గమనము ఈ లెక్కలతో సమన్వయం చేసుకోవాలండి. ఎప్పటికప్పుడు మాస్టారు అట్లా సమన్వయం చేసిస్తున్నారు.
కనుక సంవత్సరం ఇలా ఏర్పడుతూ ఉన్నది. ఇదే ఛందస్సు వలన పన్నెండు సంవత్సరముల మండలగతి గల బృహస్పతి గ్రహ గమనము కలుగుచున్నది. బృహస్పతి గ్రహ గమనం అట్లా కలుగుతూ ఉన్నది. మూడు ప్లస్ ఐదు is equal to ఎనిమిది. ఈ ప్రజాపతుల ప్రయత్నము వలన ఎనిమిది విధములైన ప్రకృతి ఏర్పడుచున్నది. ఐదు అను ప్రజాపతి వలన పంచభూతములు, పంచతన్మాత్రలు, పంచేంద్రియములు సృష్టింపబడుచున్నవి. పంక్తి ఛందస్సు సహాయమున ఈ ప్రజాపతి వలననే సృష్టిలో అధిలోకము, అధిజ్యోతిషము, అధివిద్యము, అధిప్రజము, అధ్యాత్మము అనబడు ఐదు మహాసంహితలు ఏర్పడుచున్నవి. ఇవన్నీ అమావాస్యకు పూర్ణిమకు నడుమ ఉన్న మూడు ఇంటూ ఐదు is equal to పదిహేను తిథులయందు ఇమర్చబడి మన భూమి జీవుల సృష్టిగా వ్యక్తమగుచున్నవి. అవి ఇట్లున్నవి అంటున్నారు. ఇలా ఉన్నాయి అవి ఏమిటండి? పృథివీ, అంతరిక్షము అంటే మనకి పదిహేను తిథులు అన్నారుగా, పదిహేను ఇస్తున్నారండి. పృథివీ, అంతరిక్షము, దివము, దిశలు, అవాంతర దిశలు, ఇది ఒక ఐదు. ఆ తర్వాత అగ్ని, వాయువు, ఆదిత్యుడు, చంద్రుడు, నక్షత్రములు, ఇవి ఒక ఐదు. ఆపస్సు, ఓషధులు, వనస్పతులు, ఆకాశము, ఆత్మ, ఇవి ఒక ఐదు. ఇది మన చుట్టూనున్న సృష్టిలోని పదునైదు గుణముల విభాగము. ఇక మన దేహమందున్న విభాగం ఎట్లనగా, మన దేహమందు కూడా ఉన్నాయి పదిహేను. ఏమిటవి? ఎట్లా? ప్రాణము, అపానము, వ్యానము, ఉదానము, సమానము, ఇవి ఒక ఐదు. చక్షువు, శ్రోత్రము, మనస్సు, వాక్కు, దేహముపై పొర అంటే త్వక్ అంటాం కదా అది, ఇవి ఒక ఐదు. ఆ తర్వాత దేహములోని పొరలు అంటే చర్మము, అట్లాగే మాంసము, స్నాయువు, ఎముకలు, మజ్జ, ఇవి ఒక ఐదు. మొత్తం పదిహేను అయింది కదండి, మూడు ఐదులు పదిహేను. అందు మొదటి పదునైదు శుక్లపక్షమునకు, తరువాతి పదునైదు కృష్ణపక్షమునకు ధర్మములుగా సృష్టి వెలువడుచున్నది. ఇది మనకు అర్థమైనా కాకపోయినా ముందు విందామండి, ఒక్కసారికి అర్థం అవ్వవు, మరలా మరలా చదువుకుంటే అర్థమవుతాయి. ముందు విందాం, అసలు పరిచయం కలుగుతుంది మనకి. ఆ తర్వాత చిన్నగా మాస్టర్ అనుగ్రహం చేత తప్పకుండా మనందరికీ అర్థమవుతాయి. కనుక ఏమంటున్నారు, మొదటి పదునైదు కూడా శుక్లపక్షమునకు, తరువాతి పదునైదు కూడా కృష్ణపక్షమునకు ధర్మములుగా సృష్టి వెలువడుచున్నది. ఇట్లు ముప్పది తిథులు చాంద్రమానమందలి ఒక మాసము. ముప్పది సంవత్సరములలో యముడను దేవత ఇదే ఛందస్సుతో ధర్మస్వరూపుడై సృష్టి కర్మమును నడుపుచుండును. అతని దేహస్వరూపమైన గ్రహమే శనైశ్చరుడు. ఇతడు ముప్పది సంవత్సరముల మండల గమనము కలవాడు.
బృహస్పతి పన్నెండుకును శనైశ్వరుడు ముప్పైకిని అధిపతులు కాగా ఈ ఇరువురి సృష్టియు ఈ సంఖ్యల కనిష్ట సామాన్య గుణిజమైన అరవై సంఖ్యగా వ్యక్తమగును. ఎల్సిఎం అండి, కనిష్ట సామాన్య గుణిజం అంటే ఎల్సిఎం. బృహస్పతి పన్నెండుకి శనైశ్వరుడు ముప్పైకి అధిపతులు. ఈ రెండింటికి ఎల్సిఎం తీస్తే అరవై. ప్రతి కాలమండలమునకును అరవై సమభాగములు ఉండును. ఒక అహోరాత్రమునకు అరవై ఘటికలు. అట్లే అరవై సంవత్సరముల ప్రభవామునకు మండలములుగా ఏర్పడుచున్నవి. దీనికి రెట్టింపు నూట ఇరవై సంవత్సరముల నరులకు ఏనుగులకు పరమాయువుగా శాస్త్రము చెప్పబడుచున్నది. నరదేహధారి జీవితమునకు అర్ధవాదముగా ఉపదేశింపబడుచున్న చిత్రకేతుని కథలో చెప్పబడిన అరవై అర్బుదములు ఈ సంవత్సర మండలమునకు సంబంధించిన సంఖ్య. ఇంతకీ చిత్రకేతుపాఖ్యానం ఏంటండి? నరదేహధారి జీవితమునకు అర్ధవాదము అంటున్నారండి. మన జీవితమునకు అర్ధవాదమే ఈ చిత్రకేతు కథ, అంతకన్నా వేరే ఏం లేదు. బాగుందయ్యా. అందులో అరవై అర్బుదములు అంటే ఏమిటంటే కనుక ఈ సంవత్సర మండలమునకు సంబంధించిన సంఖ్య. కొడుకు పుట్టినప్పుడు Chitraketudu ఒక్కొక్క బ్రాహ్మణునకు ఆరేసి అర్బుదములు లేక అరవై కోట్ల ద్రవ్యము దానమిచ్చెను. అనగా కోట్ల సంఖ్యలో పుట్టుచున్న నరులు అరవై సంవత్సరముల ప్రభవాది మండలమున ఆశలు ఆశయములు సుఖదుఖములు అనుభవించుచున్నారు. జీవరాశులకు పర్జన్యుడు ఎట్లు వర్తించునో అట్లు ప్రజలు కోరిన కోరికలు వర్షించి పరమానంద భరితుడై ఉండెను. బావున్నాడండి చిత్రకేతు మహారాజు. కొడుకు పుట్టాడు, చక్కగా ఉన్నాడు, బావున్నాడు. అంటే ఏంటి ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, ఇష్టకామములు అను పదమున యజ్ఞార్థ స్వరూపమైన వేద సంప్రదాయపు చమత్కారము ఉన్నది. ఇష్టక అనగా ఇటుక. అవ్యక్తము నుండి ఈ సృష్టి ఏర్పడు విచిత్ర లక్షణమున ఇష్టకోపధానము అందురు. అనగా ఇటుకలు పేర్చుట. ఇది అనేక విధములుగా యజ్ఞములలో వర్ణింపబడినది. సూర్యునిలోని అగ్ని వర్షమందలి జలములు కలిసి సంవత్సర ధర్మముగా వర్షించుటలో పంచభూతములో ఇటుకల పేర్పుగా ఏర్పడి ప్రాణమును సున్నముచే అతికింపబడి దేహములు ఇండ్లుగా కట్టబడుచున్నవని వేదము వర్ణించుచున్నది. ఇల్లు అను పదమునకు గృహము అనునది వేదభాష. గృహము ఇది ఏ తరువాత గృహమను పదమైనది. మొదట గృహము అండి, ఆ తర్వాత గృహమనేటువంటి పదమైందట. గృహము నుండియే గర్భమను పదము పుట్టినది. కుర్రవాడు తల్లిదండ్రులకు బంధుజనులకు సంతోషము కలిగించుచూ పెరుగుచుండెను. బాగుంది. మళ్ళీ కథలోకి వచ్చామండి. కుర్రవాడు చక్కగా తల్లిదండ్రులకు బంధుజనులకు సంతోషం కలిగిస్తూ పెరుగుతూ ఉన్నట్ట.
Chitraketudu కుర్రవాని యందలి మిక్కిలి అనురాగము కలవాడై పట్టమహిషి ఇంటనే కాలము గడుపుచుండెను. మిగిలిన భార్యలు ఈర్ష్యతో మ్రగ్గిపోవుచు ఇట్లనిరి. బావుంది, పట్టమనిషితో అంటే ఆవిడకి పిల్లవాడు పుట్టాడు కదా, ఆమె దగ్గరే కాలం గడుపుతూ ఉన్నట్టండి. మిగతా వాళ్ళకి ఏమైందండి? ఈర్ష్యతో మ్రగ్గిపోతూ ఉన్నారు. మనకిది వరకు బిడ్డలు లేరను దుఃఖం ఒక్కటే. ఇప్పుడు భర్త కూడా మన మొగము చూచుటలేదు. సవతి ఇంటిలో బంధింపబడినాడు. ఇంతటి వ్యామోహమునకు కారణము పుత్రుడే. ఆయన వా సవతి ఇంట్లోనే బంధింపబడటానికి కారణం ఏంటి? ఇదిగో ఈ పుత్రుడే అని అతి కఠినులై కుర్రవానికి విషప్రయోగము చేసిరి. అతడు నిద్రించుచునే సుఖనిద్ర వంటి మరణములోనికి పోయెను. అతనిని నిద్రలేపవచ్చిన దాది ఆ వికృతాకారము చూచి క్రిందపడి నోరు మొత్తుకొని రోదించెను. నిట్ట నిలువుగా నేలపై కూలపడి ఏ పలుకు లేకుండా ఏడ్చుచున్న దాదిని చూచి బాలుని తల్లి పరిగెత్తుకొని వచ్చెను. పాపం చనిపోయాడండి ఆ పిల్లవాడు. ఆ తర్వాత ఏం జరిగింది అనేటువంటిది రేపటి రోజున చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.